హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసినాం. నా పక్కన కూర్చున్న ఈ బుజ్జి పాప ఎవరనుకుంటున్నారా? ఈ స్వీట్ గర్ల్ అయితే మా అమ్మమ్మ. మా అమ్మమ్మ ఏజ్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ నైంటీ ప్లస్ మాత్రమే. ఈ నైంటీ ప్లస్లో కూడా ఎంత హుషారుగా ఉంది, ఎంత చకచక నాతో ముచ్చట్లు చెప్తుందో చూడండి. అసలుకి నోట్లో ఒక్క పన్ను కూడా లేదు, ఎప్పుడో అన్నీ ఊడిపోయాయి. అయినా కూడా చాలా మంచిగా ముచ్చట్లు చెప్తుంది. తను అన్ని విషయాలు కనుక్కుంటుంది, అందరి గురించి అడుగుతుంది. అమ్మ ఎలా ఉంది, తమ్ముడు ఎలా ఉన్నాడు, అక్క ఎలా ఉంది, అక్క పిల్లలు ఎలా ఉన్నారు, తమ్ముడి పిల్లలు ఎలా ఉన్నారు, అందరి గురించి కనుక్కుంటుంది. ప్రతి పేరు పేరు గుర్తుపెట్టుకొని మరి. ఈ మధ్య కొంచెం ప మెమరీ పవర్ కొంచెం తగ్గింది, అయినా కూడా అడిగిన విషయమే రెండు నాలుగు సార్లు అడిగైనా కానీ తెలుసుకుంటుంది. అందరినీ చూడాలి అన్న తపన తాలో చాలా ఉంది. తనతో అందరితో కలవాలని చాలా ఉంది. కానీ ఏం చేస్తాం, నైంటీ ప్లస్లో ఉంది కదా, కొంచెం దేవుడు కళ్ళు కూడా కొంచెం మబ్బు మబ్బు చేసిండంట. కళ్ళు మసక మసక కనబడుతున్నాయి బిడ్డ, నాకు సరిగ్గా ముఖాలు కనబడట్లేవమ్మా అని బాధపడుతుంది. ఎందుకు నాకు ఈ దేవుడు ఇంకా ఎందుకు ఇట్లా బాధ పెడుతున్నాడు అని అంటుంది. అయ్యో అమ్మమ్మ, ఎందుకు బాధపడతావు నువ్వు, ఇంకా నువ్వు చాలా చూసేది ఉంది, ఇంకా మునిమన్ల ముని మనమన్లు మనమరాన్ల పెళ్ళిళ్ళు కూడా చూసేది ఉందేమో, అందుకే నువ్వు ఇంత స్ట్రాంగ్గా ఉన్నావు, మా అందరికీ నువ్వే పెద్దదానివి కదా అని అయితే మంచిగా చాటింగ్ అయితే చేస్తున్నాం. మేమైతే ముచ్చట్లు అయితే చాలా బిజీ బిజీలో ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నాం. మా అమ్మమ్మకి నేను చూ నన్ను చూసి నాతో మాట్లాడుతుంటే చాలా ఆనందం వేసింది అన్నమాట. చాలా రోజుల తర్వాత నేను కనబడ్డానని అయితే ఆ సంతోషంతో అన్ని విషయాలు మంచిగా మాట్లాడుతుంది, అన్నీ కనుక్కుంటుంది. మా అమ్మమ్మకైతే ఐదు మంది పిల్లలు, ఐదు మందికి ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. ముగ్గురు కొడుకుకి ముగ్గురు కొడుకులకి ఒక్కొక్కరికి నలుగురు నలుగురు పిల్లలు. కూతుర్లకి మా అమ్మకి ముగ్గురం, మా పెద్దమ్మకి నలుగురు. అట్లా అట్లా మా స్ట్రెంతే చాలా ఉంది. మళ్ళీ మా పిల్లలు, మా పిల్లల తర్వాత ఇంకో జనరేషన్, మా పెద్దమ్మ వాళ్ళ పిల్లల మనమన్ల మన వాళ్ళ పెళ్ళి అయ్యి వాళ్ళకి పిల్లలు కూడా పుట్టారు. మొత్తం మా అమ్మమ్మ నాలుగు తరాలు అయితే చూసింది ఇప్పటికి. చాలా హ్యాపీ ఆమెకి నాలుగు తరాలు. వాళ్ళ అమ్మ కూడా ఇంతే. మా అమ్మ వాళ్ళ అమ్మమ్మని కూడా నేను చూసిన, నేను నాతో పాటు నా అక్క కొడుకు కూడా చూసిండు. నాలుగు తరాలు చూసిర్రు. చాలా బాగుంటారే ముసలోళ్ళు అయినా కూడా ముద్దు ముద్దు మాటలు, చిన్న చిన్న పిల్లలు కదా, ముద్దు ముద్దు మాటలు ఎట్లా మాట్లాడతారో అంత ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటారు.
మాట్లాడే కొద్దీ వినాలనిపిస్తుంది. వాళ్ళకు కూడా కొంచెం సేపు వాళ్ళ కోసం కొంచెం టైం కేటాయిస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకోసమని నేను మా అమ్మమ్మ అయితే మంచి ముచ్చట్లలో అయితే గంటలు తరబడి కూర్చొని ముచ్చట్లు అయితే పెట్టేసినాం. ఈ ముచ్చట్లు ఎక్కడా అని అంటారా? ఈ ముచ్చట్లు మా పెద్ద మా మా అమ్మమ్మ వాళ్ళ పెద్ద కొడుకు వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం. ఆ వ్రతానికి వెళ్ళి అక్కడే మా అమ్మమ్మ కూడా పక్కనే ఉంటుంది. అక్కడే ఆ వ్రతంలో మా అమ్మమ్మతో ముచ్చట్లు కానిస్తే టైమే తెలియలేదు. ఎప్పుడో మార్నింగ్ వెళ్తే ముచ్చట్లు అవన్నీ చూసే వరకు ఏ కాలమో అయిపోయింది. అన్నీ చెప్తుంది, మంచి చెడ్డ, అప్పట్లో తన బాధలు, ఇప్పట్లో తన బాధలు అన్నీ చెప్తుంది. అన్నీ వింటూ వింటూ ముద్దుగా మాటలు వింటూ ఉంటే ఇంకా వినాలనిపిస్తూ టైమే తెలియలేదు అసలుకి. మా అమ్మమ్మ చాలా స్ట్రాంగ్ లేడీ. స్ట్రాంగ్ ఎందుకు అంటున్నానంటే మా అమ్మమ్మ చాలా ఏజ్ అంటే చాలా సంవత్సరాల క్రితం తన ఏ ఒక ట్వంటీ మా అమ్మమ్మకి నైన్ ఇయర్స్లోనే పెళ్ళయిందంట. అప్పట్లో నైన్ ఇయర్స్లో పెళ్ళయి తన పిల్లలందరూ పుట్టేటికి only fifteen years sixteen years వరకు వాళ్ళ పిల్ల ఐదు మంది పిల్లల్ని కూడా కనేసిందంట మా అమ్మమ్మ. సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత అన్ని పనులు చేసుకుంటూ ఇంట్లో పని, పిల్లల పని, బయటికి వెళ్ళి పొలంలో పని, అన్ని పనులు చేసేదంట. ఇప్పటోళ్ళ మనం ఇంట్లో పని చేయడానికే సాల్ సాల్ అవుతుంది. అప్పట్లో వాళ్ళు చెప్తుంది, మేము అన్నం తినేటోళ్ళం కాదమ్మా, గట్క తినేటోళ్ళం బిడ్డ, అందుకే నేను ఈ మాత్రం అన్నున్నా, మీరేం తింటారు గా తెల్ల మెతుకులు తిని, ఏం బలాలు లేవు మీకు, ఏమన్నా అంటే నాకు కూడా బాగాలేదు అంటారు. అయ్యో ఇంత ఏజ్ ఉన్న మీకంటే నేనే నయ్యం అని నాతో చెప్తుంది. నా కొడుకులు, నా ఇద్దరు పిల్లలు, నా బాబు నా పాప ఇద్దరు పుట్టినప్పుడు నాకు చెట్ల మందు కూడా మా అమ్మమ్మే రోట్లో వేసి రుబ్బి ఆ రసం తీసి నాకైతే ఇచ్చింది. నన్ను నేను నన్ను చాలా ఇష్టపడుతుంది మా అమ్మమ్మ. అందుకే మా అమ్మమ్మ అన్నా కూడా నాకు చాలా ఇష్టం. ఎవరికైనా వాళ్ళ అమ్మమ్మలంటే చాలా ఇష్టం కదా, ఎందుకంటే అమ్మ తర్వాత అమ్మమ్మనే మనం ఎక్కువ ఇష్టపడతాం కాబట్టి అమ్మమ్మ మనతో చాలా క్లోజ్గా అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.